సంక్రాంతి వస్తుందంటేనే కోడిపుంజుని తయారు చేసే ట- సమయంలో మనం చాలా రకాల మేతలు మేపుతూ ఉంటాం. అవి నాస్తాలని, గుడ్లని, పిక్కలని, కైమాలని, మళ్ళా ఇంకా కొన్ని గింజ మేతలని ఇలాంటివి మేపేస్తూ ఉంటాం, పిండి మేతలని. సో ఇలా మేపినప్పుడు సర్వసాధారణంగా కోళ్ళకి వాతాలు లాంటివి చేస్తూ ఉంటాయి. వాతం అనేది అది కోడికైనా, గేదెకైనా, ఆవులకైనా, మనుషులకైనా వాతాలు చేస్తాయి. సో వాతం అనేది అదొక శరీర ధర్మం అది. సో ఇలా వాతాలు చేసినప్పుడు ఎవరికి తోచిన పద్ధతిలో వాళ్ళు వాతం తగ్గించడానికి రెమెడీస్, మెడిసిన్స్ ఫాలో అవుతూ ఉంటారు. నేను ఫాలో అయినటువంటి రెమెడీస్, మెడిసిన్స్ అన్నిటిలోకెల్లా వాతానికి నాకు ఒక హెర్బల్ రెమెడీ చాలా బాగా పనిచేసింది. సో అది ఈ వీడియోలో షేర్ చేద్దాం అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో సింపుల్, ఇది మన ఇంట్లో దొరికే సాధారణమైన వస్తువులతోనే చేసుకోవచ్చు. అల్లం, వెల్లుల్లిపాయ రెండింటిని సమపాళల్లో తీసుకొని రోట్లో వేసి బాగా దంచి పెద్ద గోలీ, చిన్న గోలీ సైజు కాకుండా మనం చిన్నప్పుడు ఆడుకున్న పెద్ద గోళీలు ఉంటాయి కదా, సో ఆ పెద్ద గోలీ అంత సైజు ఉండ చేసుకొని ఆ ఉండని ఒక తమలపాకులో పెట్టి ఆ ఆకులోనే ఆ ఉండ పక్కన ఒక నాలుగు కానీ మూడు కానీ ఉప్పు గళ్ళు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, గళ్ళుప్పు, కళ్ళుప్పు అంటారు కదా, అవి ఒక నాలుగు పెట్టి ఆకులోనే ఆకుని పొట్లంలాగా చుట్టి మీకు అక్కడ ఫోటోలో పెట్టిన విధంగా సాయంత్రం పూట కోడికి మేత పెట్టిన తర్వాత డైరెక్ట్గా నోట్లో వేయటమే. సో ఇది మనం పెట్టే మేతను బట్టి వారానికి ఒకసారో లేకుంటే పది రోజులకు ఒకసారో ఇలా వాతానికి నేను చెప్పినటువంటి రెమెడీ ఫాలో అయినప్పుడు నేను మా కోళ్ళలో మంచి ఫలితం అబ్జర్వ్ చేశాను. కోళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యేవాళ్ళు జస్ట్ ఒక ఫోటోనో ఒక వీడియోనో పెట్టి వదిలేయద్దు. ఆ వీడియో పెట్టినప్పుడు దాని కింద ఆ కోడికి ఏమైందో కొంచెం డీటెయిల్స్ చెప్పగలిగితే నేను మెడిసిన్స్ చెప్పడం తేలిగ్గా ఉంటుంది, వేగంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.